ఇద్దరు మంత్రుల మధ్య గొడవ, సీఎం రేవంత్ రెడ్డి బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఈ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేపట్టిన నామినేట్ పదవుల మంత్రుల మధ్య చిచ్చు రాజేసింది. వివిధ కార్పొరేషన్ చైర్మన్లకు నియమిస్తూ సర్కారు తీసుకున్న నిర్ణయం ఆధిపత్య పోరుకు తెరలేపింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన నేతలకు పదవులు కట్టబెట్టే విషయంలో తనను సంప్రదించలేదని మంత్రి పొన్నం ప్రభాకర్ అసంతృప్తితో ఉన్నట్లు సమాచారం. జిల్లాకు చెందిన మరో మంత్రి శ్రీధర్ బాబు సన్నిహితులకే పదవులు దక్కాయని, ఆయన మాట చెల్లుబాటు అయిందని పొన్నం కనుక వహించినట్లు కీలక తెలుసు. ప్రత్యేకించి ఇక రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్గా Nerella Sharada, Karimnagar Satavahana urban development authority SUDA chairman Komati రే నరేందర్ రెడ్డి నియామకంపై పొన్నం ప్రభాకర్ ఆగ్రహంతో ఉన్నట్లు సమాచారం. తన సొంత జిల్లా కావడంతో పాటు తాను కరీంనగర్ లోక్సభ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న తనను పట్టించుకోలేదని ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డి వద్ద, రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి దీపదాస్ మున్షి వద్ద ఆయన అసంతృప్తి వ్యక్తం చేసినట్టు తెలిసింది. అంతేకాదు, తనకు నామినేటెడ్ పదవి దక్కిన విషయం తెలుసుకున్న కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి మంత్రి పొన్నంకు కృతజ్ఞతలు తెలిపేందుకు ఆయన ఇంటికి వెళ్లి శాల్వాలతో సత్కరించేందుకు ప్రయత్నించగా స్వీకరించేందుకు ప్రభాకర్ నిరాకరించినట్లు సమాచారం. పొన్నం అనుచరులు పలువురు ఆయన్ను కలిసి అసంతృప్తి వ్యక్తం చేయడంతో ఆయన ఇలా స్పందించినట్టు తెలిసింది. వీరిలో ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కరీంనగర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి పరాజయం పాలైన పురమల్ల శ్రీనివాస్, టీపీసీసీ కార్యదర్శి వైద్యులు అంజన్ కుమార్, టీపీసీసీ అధికార ప్రతినిధులు రేగులపాటి రమయ్య కూడా రమయ్య రావు కూడా ఉన్నట్లు సమాచారం. మొత్తానికి కార్పొరేషన్ పదవుల పంపిణీకి సంబంధించి రెడ్లు ఉన్నారని, మరి దాంతోపాటు తనకు నియోజకవర్గానికి తన పర్మిషన్ తీసుకోకుండా ఇలా ఇవ్వడం మంత్రి పొన్నం ప్రభాకర్ తన అనుచరులకు రాలేదు, దాంతోపాటు శ్రీధర్ బాబు అనుచరులకే వచ్చాయంటూ అసంతృప్తి మొత్తానికైతే వెళ్ళగక్కించారు. ఇద్దరి మధ్య తారస్థాయికి చేరిందంటున్నారు రాజకీయ రగడ.